సౌత్ ఇండియాలో shankar క్రియేట్ చేసిన వండర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకప్పుడు పాన్ ఇండియా ట్రెండ్ను స్టార్ట్ చేసింది ఆయనే. రజనీకాంత్తో రోబో, కమల్ హాసన్తో bharateeyudu వంటి చిత్రాలతో shankar నేషనల్ వైడ్ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా shankar సినిమాలకు హైప్ తగ్గిపోయినట్లే అనిపిస్తుంది. I cinema నుంచి ఆయన గ్రాఫ్ తక్కువ అవుతూ వస్తుంది. రోబో 2 యావరేజ్ రిజల్ట్ అందుకోగా ఇండియన్ 2కి పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఇటీవలే shankar Ram Charan తో game changer అనే భారీ ప్రాజెక్ట్ పై దృష్టి పెట్టారు. ఈ సినిమా ద్వారా shankar తన ఫామ్లోకి తిరిగి రావాలని భావిస్తున్నారు. గ్లోబల్ స్టార్ చరణ్తో కలిసి భారీ బడ్జెట్ సినిమా చేయడం shankar దృష్టిలో పెద్ద అవకాశమే. ఈ నేపథ్యంలో ప్రమోషన్లో భాగంగా shankar తన కెరీర్లో చేయాలని అనుకున్న కొన్ని ప్రాజెక్టుల గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. shankar మాట్లాడుతూ తాను chiranjeevi, mahesh babu, prabhas లాంటి స్టార్ హీరోలతో పనిచేయాలని ఆశించినా అవి సెట్ కాలేదని తెలిపారు. chiranjeeviతో ప్రాజెక్ట్ ఎందుకు జరగలేదో స్పష్టత అయితే ఇవ్వలేదు. కానీ mahesh babuతో 3 idiots remake చేయాలని అనుకున్నట్లు అప్పట్లో టాక్ ఉండేది. కానీ ఆ ప్రాజెక్ట్ ముందుకు కదలలేదు. prabhas గురించి కూడా shankar ప్రస్తావించారు. కానీ ఆ ప్రాజెక్ట్ కూడా ఎందుకు సెట్ కాలేదో వివరించలేదు. ఇందువల్ల mahesh babu, prabhas shankar కథలను రిజెక్ట్ చేశారా లేదా కథలే పర్ఫెక్ట్గా అనిపించలేదా అనేది ఆసక్తికరంగా మారింది. అప్పట్లో shankar సినిమాలు పక్కా బ్లాక్ బస్టర్ హిట్గా ఉండేవి. అయితే ప్రతి స్టార్ హీరోకి తమ ఇమేజ్కు తగిన కథలే కావాలి. ఇది ఒక కారణమై ఉండొచ్చని సినీ వర్గాలు భావిస్తున్నాయి. ఇదిలా ఉండగా ram charan మాత్రం game changer కోసం shankar ఇచ్చిన కథకు వెంటనే ఒప్పుకున్నారు. ఈ ప్రాజెక్ట్పై భారీ అంచనాలే ఉన్నాయి. భవిష్యత్తులో mahesh babu, prabhas లేదా chiranjeevi వంటి స్టార్లతో shankar ప్రాజెక్ట్స్ ఉంటాయేమో చూడాలి మరి.